హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా క్రిందటి ప్రభుత్వంలో రైతు బంధు అనే పథకం ద్వారా రైతన్నలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి డబ్బులు అనేది కూడా రైతులకు ఆర్థిక సహాయంగా రైతు బంధు అనే పథకం పేరుతో నిధులు విడుదల చేస్తూ వస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా అనే పథకాన్ని అనేది కూడా రూపొందిస్తూ రైతుల ఖాతాలలో రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతన్నల ఖాతాలలో ఈ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఎటువంటి లంచం లేకుండా డైరెక్ట్గా డీపీటీ ద్వారా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసాకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరున గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక అర్హత కలిగిన రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల కోట్ల రూపాయలనైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కేటాయించడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి అర్హత కలిగిన రైతులందరికీ కూడా ఒక్కొక్కరికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసా పథకం ద్వారా నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. మూడు ఎకరాల వరకు డబ్బులు అనేది కూడా ఉన్న మూడు ఎకరాల వరకు భూమి అనేది కూడా కలిగి ఉన్నటువంటి రైతులకు ఈ పథకం అనేది కూడా వర్తిస్తుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక డబ్బులు అనేది కూడా త్వరలోనే రైతుల ఖాతాలలో జమ అవుతాయని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలపడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. Thank you for watching.